ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. తిమ్మంపల్లి నుంచి తాడిపత్రి బయలుదేరిన పెద్దారెడ్డిని బుగ్గాపురం దగ్గర అడ్డుకున్నారు పోలీసులు. తాడిపత్రి వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని పెద్దారెడ్డికి పోలీసులు తెలిపారు. దీంతో అక్కడి నుంచి పెద్దారెడ్డి అనంతపురం వెనుదిరిగారు. మరోవైపు పోలీసులు వేసిన లంచ్ మోషన్ పిటిషన్ విచారణ రేపటికి వాయిదా పడింది. మరోవైపు తాడిపత్రి టెన్షన్తో పోలీసులు అలర్ట్ అయ్యారు. తాడిపత్రి పట్టణంలో పోలీసు బలగాలతో కవాతు నిర్వహించారు. తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ చౌదరి ఆధ్వర్యంలో పోలీస్ బెటాలియన్, సివిల్ పోలీసులు కవాతు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి నివాసాల దగ్గర కూడా పోలీసులు కవాతు నిర్వహించారు. తాడిపత్రి ఫ్లైఓవర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు కవాతు చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జగదీష్ అందిస్తారు. జగదీష్.
ఎస్ అనంతపురం జిల్లా తాడిపత్రి ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. నిన్న ఉదయం నుంచి కూడా ఈవినింగ్ వరకు జరిగిన హైటెన్షన్ వాతావరణం ఈ రోజు ఉదయం కూడా కొనసాగింది. ఉదయం తాడిపత్రి పట్టణంలో అటు జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద, అలాగే మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి నివాసం వద్ద కూడా పోలీసులు బెటాలియన్తో పాటు సివిల్ పోలీసులు కవాతు నిర్వహించారు. పట్టణంలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ పట్టణంలో కూడా కవాతు నిర్వహించిన సందర్భంగా కనబడింది. ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండకుండా ఎవరిని అందరినీ చెదరగొట్టిన పరిస్థితి. అలాగే ఈ రోజు నిన్న లంచ్ పోలీసులు వేసిన పిటిషన్ లంచ్ పిటిషన్ ఈ రోజు తీర్పుకు వచ్చిన నేపథ్యంలో జడ్జి లీవ్గా ఉండటంతో రేపటికి వాయిదా పడింది. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి మరోసారి తాడిపత్రి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. పెద్దారెడ్డిని కొండాపురం దగ్గర పోలీసులు అడ్డుకొని అతన్ని మళ్లీ అనంతపురం తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే తాడిపత్రి పట్టణంలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతున్నది. పోలీసులు పోలీసులు ఏడు వందల మంది పోలీసులతో బలగాలు అక్కడక్కడ ఉదయం నుంచి కూడా కవాతు నిర్వహిస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయాందోళనతో తాడిపత్రి ప్రజలు ఉన్నట్టు కూడా సమాచారం కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పెద్దారెడ్డి అనంతపురంకి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, నేను తాడిపత్రి వెళ్ళడానికి పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లే వింటున్నారు, ఆంక్షలు తీస్తున్నారు, కానీ అక్కడ ప్రజలు ఎవరు నన్ను అడ్డుకోవడం లేదంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తాడిపత్రి ప్రజలే నన్ను అడ్డుకుంటే నా ఇల్లే ప్రజలకు రాసిస్తా అంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి. అది కాకుండా మొత్తం ఇక్కడ అంతా జేసీ ప్రభాకర్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది. పోలీసులు కూడా అతని చేతుల్లో చిక్కు చేతుల్లో ఉన్నట్టు కూడా కనబడుతుంది. ఈ సుప్రీం హైకోర్టు ఇచ్చినా కూడా దాని నిబంధనలు పక్కన పెట్టి నన్ను తాడిపత్రి రానికుండా అడ్డుకుంటున్నారు. కరెక్ట్ ప్రజలే అడ్డుకుంటే నేను అక్కడికి వెళ్ళడానికి నాకు ఎనభై వేల ఓట్లు వేశారు, నన్ను ఎందుకు అడ్డుకుంటారంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి.
Okay
దీంట్లో చూసుకుంటే దమ్ముండే దమ్ముంటే రావాలనుకున్న ప్రభాకర్ రెడ్డి అభివృద్ధిలో దమ్ము చూపించుకోవాలి కానీ నా మీద కక్ష కక్షలు కడుతున్న తర్వాత కాదంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడింది.
okay
చూడాలి మరి సాయంత్రం వరకు కూడా ఎలాంటి హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుందని చెప్పచ్చు.
right, thank you Jagadish.